గుడ్ మార్నింగ్ అన్న. గుడ్ మార్నింగ్ అన్నగారు. నిన్న hcu యూనివర్సిటీలో నెమళ్ళు రోధిస్తుంటే ఆ బాధ ఎంతలా కలిచివేసిందంటే మాటల్లో చెప్పలేం అన్నగారు. దీనిపైన కొంచెం గట్టిగానే ఫైట్ చేయాలి అన్న. జై భీమ్, జై తెలంగాణ. ఇప్పుడు ఈ సర్కారు యొక్క పరిస్థితి ఎట్లున్నదంటే, సర్కారు పైశాచికత్వం ఎట్లున్నదంటే, అదేది స్పైడర్ సినిమా అని వచ్చింది కదా, ఎక్కడ సావులు జరిగితే అక్కడికి పోయి వాడు వినసొంపుగా ఆనందిస్తా అంటాడు. ఒక రెహమాన్ వయలిన్ వాయించినట్టుగా మంచిగా సంతోషపడతాడు. అందరు ఏడుస్తా అంటే ఒక్కొక్కరి ముఖం చూస్తా అంటాడు ఇట్లా తిరిగి తిరిగి. వీళ్ళు ఏడ్చేది అమ్మా సంతోషంగా ఉన్నదిరా బిడ్డ, ఓ రెండు సావులు జరిగినాయి ఇవాళ. రే సేమ్ revanth reddy గారి ఆలోచన కూడా గట్టే ఉన్నది. మొన్న లగిచెర్ల, ఆ తర్వాత మూసి, ఇప్పుడు సెంట్రల్ యూనివర్సిటీ. ఒక్కొక్క కాడ పోలీసులు ఒక్కో లాఠీ దెబ్బ కొడతా అంటే ఆయనకి ఎంత సమ్మగా ఉన్నదంటే ఆయన చెవులకు శబ్దం, ఆ రోదనలు, ఓ అద్భుతమైన మ్యూజిక్ విన్నట్టుగా ఆయనకు సంతోషంగా ఉన్నది. అగో అట్లున్నది ఆయన కథ.